నమస్కారం రేవంత్ అన్న. నేను గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. వాళ్ళ జెండాలు మోసాను, వాళ్ళ బర్త్డేలు చేశాను, అన్ని చేసిన అన్న. నేను ప్రతి ప్రోగ్రామ్ లో పాల్గొన్నా, కానీ మేము ఎలాంటి లబ్ధి పొందలేదు. మరి మేమున్న కాలనీ పేరేమో నిజామాబాద్ లో హౌసింగ్ బోర్డ్ APHB colony అంటారు. గతం నుంచి ఉన్నది 50 ఏళ్ళ సంది ఆ పేరు. కానీ కవిత వచ్చిన తర్వాత కేసీఆర్ కాలనీ అని పెట్టింది. ఇక్కడ కేసీఆర్ కమన్ ఎందుకన్నా? ఆ కమన్ ఎప్పుడు కూల్చేస్తారు? కమన్ తీసేయండి అన్న, కేసీఆర్ కమన్ అని. మాకు ఏం లాభం ఆ కమన్ ద్వారా? ఏం లాభం లేదు. ఇక్కడ చుట్టుపక్కల నేను మార్నింగ్ మార్నింగ్ వాకింగ్ పోతుంటే చుట్టుపక్కల మొత్తం అలా మామ ప్లాట్లు, కోడల ప్లాట్లు, అక్కడనేమో మోర్లు ఉంటాయి, ఇండ్లు లేని చోట్ల మోర్లు కట్టినవి ఉంటాయి, రోడ్లు వేపిస్తారు. మరి మేము ఇండ్లు కట్టుకున్న దగ్గర మాకు రోడ్లు ఉండవు, మోర్లు ఉండవు, లైట్లు ఉండవు, అన్ని మేమే ప్రైవేట్ వాళ్ళం పెట్టుకొని చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి భూభారతి గురించి ఒకటే విషయం చెప్తున్నా నేను. భూభారతి విషయంలో మీరు బాగానే చేస్తున్నారు. గతంలో ధరణి పెట్టి ఇంట్లో కుటుంబ సభ్యులకి తాకులాడ పెట్టింది కేసీఆర్. ఈ విషయం నేను ఫస్ట్ స్టార్టింగ్ లో మీరు గెలిచినప్పుడు నేను ప్రజా పనులకు వచ్చి చెప్పినా నేను. ఎందుకంటే మా కుటుంబంలో నా అన్నదమ్ముడికి నాకు తాకులాడ పెట్టిండు కేసీఆర్. చాలా గురైన అన్న నేను. మా అమ్మ నాన్న పొలం ఉంటే ఇక్కడ మానిబండారు అని విలేజ్ ఉంటది, దానికి బాసు జీవన్ రెడ్డి అక్కడ మొత్తం కబ్జాలు చేసిండు. అక్కడ ఇప్పుడు నేను ఒక విషయం, మా అమ్మ నాన్న ఆస్తి విషయంలో నేను పోయి కొట్లాడినా, నేను పంటలు పండించుకుంటానంటే అప్పటికి దొంగసాటున కేసీఆర్ ధరణి తెచ్చిండు కదా, అమ్మ నాన్న సంతకాలు లేకుండా, అక్క చెల్లెళ్ళ బాధ్యతలు లేకుండా అని చెప్పేసి దొంగతనాన్నే మాకు తెలియకుండానే ధరణిలో పేర్లు మార్చేసుకున్నాడు, పట్టాలు మార్చేసిండు, ఎంఆర్కు లంచం తినిపించిండు, మళ్ళీ ఇక్కడ తహసీల్దార్కి లంచం తినిపించిండు. అక్కడ మొత్తం లంచాలు తినుకుంటా టిఆర్ఎస్ కు ఆ తొత్తులయ్యి మొత్తం దొంగచాటున సంపాదించుకొని అమ్మకు తెలకుండా, చెల్లెకి తెలకుండా, అన్నదమ్ములకు తెలకుండా ఈ ధరణి తెచ్చి ఫ్యామిలీలో చాలా చిచ్చులు పెట్టింది రేవంత్ అన్న. కానీ మీరు తెచ్చింది భూభారతి ఏంటంటే రియాలిటీగా ఉన్నది. ఎందుకంటే తాత ముత్తల పేరు ఎట్లయితున్నదో అదే విధంగా మీ భూభారతిని ఒక కార్డు ఇస్తున్నారు, ప్రకటించారు, చాలా సంతోషం అన్నది. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ లో ఒకటే తెలుసు వాళ్ళకు, దోసుకోవడం, దాసుకోవడం, బీరు సీసకు బిర్యానీకి లోబడి ఉంటారు వాళ్ళు.